కరా ఇద్దరా విద్యార్థి వీరులు వేరు తెలంగాణ నేల రాలిన తరలు ఓ యుద్ధం పుడితే ఓయో నిలు అద్దం పట్టెరా ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా ప్రతిబింబమాయరా పోరు ఆరంభమాయరా ఆరంభమాయరాలని మంటలాయరా ఆరని మంటల్లో ఆశబూడిదాయరా ఓ యుద్ధం ఓ యుద్ధం ఓ యుద్ధం పుడితేవోయో నిలుబుటద్దం పట్టెరా ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా ఈ పండుగ కోసం ప్రాణాలు అర్పించి మనకు దూరమైపోయి మనకి స్వాతంత్రాన్ని దగ్గర చేసిన అన్నదమ్ములను కూడా తలుసుకొని ఒక చిన్న పాట పల్లవి అమరవీరులకు అంకితం ఇస్తూ పాడిన తర్వాత మనం మన వెళ్ళిపోదాం వెళ్ళిపోదామన్నా మీరు గట్టిగా చప్పటి పూటలు అంతా ఆగితే అక్కడ మట్టి తల్లి రుణము తీర్చుకుంటీరా బిడ్డలో ఉగ్గుపాల ఊపిరిచుకుంటీరా బిడ్డలో మీరు ఇరవై ఏళ్ళ బాలలో విప్లవంలో వీర యోధులు వెలుగుతున్న వేగుచుక్కలో అందరాని చందమామలు మిమ్ము కన్నందుకు గర్వపడుతున్నాము కళ్ళ కేడుస్తున్నాము మట్టి తల్లి రుణము తీర్చుకుంటే బిడ్డలో ఉగ్గుపాల ఊపిరిచ్చుకుంటీరా బిడ్డలో మేడారము అడవిలోన కుంకుమ బరినవుతారా రామప్పలో రాయిలోని రాగాలమాలౌతరా కొండగట్టు హనుమయ్యలా కొండంత అండైతరా భద్రాచలం రామయ్యలా తిరిగి ఇంటికొస్తరా మీ ఎదలు ఎరుపు మీ గుణము కిరణము మీ దీపమో తెలంగాణ రాష్ట్ర రూపము మింబు కన్నందుకు గర్వపడుతున్నాము కళ్ళ ముందు కేడుస్తున్నము మట్టి తల్లి రుణము తీర్చుకుంటీరా బిడ్డలో ంటిరా బిడ్డలో జోహార్ తెలంగాణ అమర వీరులకు జోహార్ తెలంగాణ విద్యార్థి వీరులకు జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు ఇక చెప్పండి ఇప్పుడు ఏం పాడాలి మీకు నవెలిశాల మీరు కూరసు వాడతారా అందరూ అందరు పాడాలి తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా నల్లని రేగల్ల ఎర్రాని మల్లెలు నెత్తురోసుకున్న నేల తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా తల్లి నా వెలిశాల తూరుపు దిక్కున మోదుగు మొక్కల్లో దిక్కుల్ని శాసించే శక్తుల్ని కన్నావు ఉయ్యాలూపావు జంపాల లుపావు ఉద్యమాల బుగ్గు బువ్వల్ని పెట్టావు ఎండిన కుల ఎన్ను పూసల నుండి ఆయుధాలు తీసి పోరాడమన్నావు తల్లి నా వెలి నీకున్నది పడమటి కొండల్లో వాలేటి పొద్దును వేలెత్తి చూపావు ఉదయించమన్నావు వేలెత్తి చూపావు ఉదయించమన్నావు అన్యాయమన్నది ఎదిరించమన్నావు న్యాయాన్ని నీ చేత రక్షించమన్నావు న్యాయాన్ని నీ చేత రక్షించమన్నావు దీనుల కళ్ళల్లో పేదోళ్ళ ఇళ్ళల్లో దీపాలు మీరైన చాలు బిడ్డన్నావు వెలిశాల నీకున్నది చరిత్ర చాలా తల్లి వెలిశాల త్యాగాల కాగితం మరణాల సంతకం నీ గుండె గొంతుతో చదువుకోమన్నావు ఉద్యమం నేనాడు ఓడిపోదన్నావు రాజకీయాలను కూలదొయ్యమన్నావు ఎర్రజెండా నద్దిల గుండె పైన దండుతో దండిగా దాడి చేయమన్నావు వెలిశాల నీకున్నది చరిత్ర చాలా నా వెలిశాల పచ్చని పైరుల్లో వెచ్చని నెత్తురు చిల్లినా నీ కంట్లో కన్నీళ్లు దాచావు గట్టిగా తడి అరిపోనట్టి మరకల్ని చూపెట్టి పోరులో త్యాగాలు తొలిమెట్టు అన్నావు తెలుసుకోమన్నావు తెలుసుకోమన్నావు రాజ్యాన్ని సాధించమన్నావు తల్లి నా వెలిచాలాది ఓకే ఇప్పుడు నేను సపోతా మీ అందరికి మీరు బాగా వాడేరా అంటే డాడీ వస్తే నేను ఇచ్చి వెళ్ళిపోతా ఆయన వచ్చి నేను నిలబడి ఆగుతా నిలబడతాయంతే ఓకే ఇది అప్పుడెప్పుడో ఒక ఇరవై ఏళ్ళ కింద ఇరవై ఏళ్ళ క్రితం మా ఊరు ఊరు వదిలిపెట్టిపోయినప్పుడు రాసిన పాట మీరు ఎప్పుడన్నా మీ అమ్మ వదిలిపెట్టి ఫస్ట్ పోయినప్పుడు బెంగపడ్డావు కదా కొద్దిగా ఇన్సైడ్ ఉంటుంది మనం చదువుకోవడానికి పోయినా పని చేయడానికి పోయినా ఎక్కడి పోయినా మొట్టమొదటిసారి ఒకసారి అయితే మన ఇంటికి పెట్టిపోవాల్సి వస్తుంది అట్లా పోయినప్పుడు ఆ హోమ్ సిక్నెస్ అనేది ఉంటుంది ఇంటి మీద ధ్యాస ఉంటుంది నేను కిన్నెరసాని ఖమ్మం జిల్లా కిన్నెరసాని వాగొడ్డున ఆళ్ళగడ్డ అని ఒక ఊరు ఆళ్ళ పిల్ల ఆళ్ళగడ్డ ఒక ఊరు ఉంటుంది అనంతగు అనంతో అనే ఊరు ఆ ఊరు పోయినా ఆ ఊరి పోయినప్పుడు నాకు ఒక కోరిక ఉంటుండే ఆ నదిని కిన్నెరసాని నదిని పైనుంచి వెన్నెల పడుతున్నప్పుడు అది ఆ ఒడ్డు ఈ ఒడ్డుకు మధ్యలో మంచిగా నిండుగా తేట తెల్లగా పారిపోతూ ఉంటే ఆ ఒడ్డు పక్కన కూర్చోవాలి ఆ ఒడ్డు మీద పడుకోవాలనే కోరిక ఉండే నాకు ఒక పుస్తకం చదివినప్పుడు కిన్నెరసానికి నా ఖమ్మం జిల్లా హిస్టరీ చదివినప్పుడు ఆ నది దాని ప్రయాణం గురించి ఆయన అద్భుతంగా రాసిందా పెద్ద మనిషి ఎవరో అప్పుడు నేను ఆయన గుర్తులే నాకు ఆయన పేరు కానీ చాలా బాగా రాసింది ఖమ్మం జిల్లా అయినా అది చదివినప్పుడు ఆ కిన్నెరసాని వాగొట్టుకు అట్లా ఉండాలని కోరిక ఉండే పోయి కూర్చున్నా కానీ నిజంగానే అట్లా నది పోతుంది నది నిండ పోతుంది పైనుంచి వెన్నెలు నిజంగానే పడుతుంది కానీ ఎందుకో సడన్గా మా అమ్మ గుర్తొచ్చి బాధ అనిపించింది బాధ అనిపించిన రోజు ఆ ఆ ఒడ్డుకు ఆ నది ఒడ్డుకు కూర్చొని పాట రాసినాయి ఇరవై ఏళ్ళ క్రితం రాసుకునేది ఇరవై ఏళ్ళ తర్వాత అది పాట మీ అందరి ఈ తరాన్ని రీచ్ కావాలన్నీ రీచ్ అయింది ఆ పాట నా నుంచి ఎప్పుడో ఒక తరం ముందు రాస్తే విన్నారు దర్జా అందరు వినుంటారు కదా పాట విన్నారా అమ్మ చోళ్ళ పాట అంటే ఇప్పుడు అది కూడా కోరస్ ఇచ్చుకుంటారా సరే థ్యాంక్ యూ అన్న ఈ పాట ఇది నిజంగా ఇది నిజంగా చాలా సుకృతం కలిగి వచ్చిన పాట నా నుంచి మీకు అందరికీ కూడా ఇంకొక మాట చెప్తానా ఎప్పుడైనా సరే ఎప్పుడైనా సరే గురువుల పట్ల తల్లిదండ్రి పట్ల కట్టుబడి ఉండాలి గౌరవించాలి అని చెప్తారు కొందరికి దక్కొచ్చు కొందరికి దక్కకపోవచ్చు కానీ నిజానికైతే తల్లికి రుణపడి ఉండాలి తల్లికి రుణపడి ఉండాలి వాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం అంతా చేయాలి ఎందుకు చేయాలో కూడా చెప్తాను నేను చెప్పన్నా పర్లేదా మీరు పాటనే మూడు ఉందా మాట కూడా వినే మూడు ఉందా ఉందిగా ఇట్లా ఒకసారి ఇట్లా గట్టిగా అట్లయితే చెప్తానా ఈరోజు మనం తింటున్న ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో బాగా గుర్తుపెట్టుకున్నా ఇవాళ మనం తింటున్న ఆహార పదార్థం పదార్థాలు అన్నిటి మీద మన పూర్వీకుల త్యాగం ఉన్నది ఒక ఆహార పదార్థం ఇప్పుడు జామకాయ ఉంది జామకాయ తినడానికి అర్హత కలిగింది తింటే శరీరానికి పడుతుంది మనకు ఆకలి తీరుతుంది మనకు శక్తి వస్తుంది అని ఎట్లా అది ఎట్లా మన పూర్వీకులు జామకాయలని పోలిన కాయలు తిని చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఒక విషపూరితమైన ఫలాన్ని ఒక తింటే ఆహారంగా మారే ఫలాన్ని రెండింటినీ ఒక్క దగ్గర పెట్టుకొని తిని చూస్తే దాంట్లో ఒకరు విషపూరితమైన తిని చనిపోతారు ఒక తల్లి ఆహార పదార్థంగా పనికి వచ్చేది కాబట్టి తిని శక్తినిచ్చే పండుని తిని బతుకుతుంది ఆ బతికిన పండును మనం ఇప్పటివరకు తింటున్నాం మనం తింటున్న ఆహార పదార్థాలు అన్నీ మన తల్లులు వాళ్ళు వంట చేసి తిని చూసి అవి వంటకు పనికి వస్తాయి తినడానికి పనికి వస్తాయి అని ఆహార పదార్థంగా వాళ్ళు పరిగణనలోకి ప్రాణత్యాగం చేసి తీసుకొస్తేనే మనం ఇప్పుడు కొనసాగుతున్నాం ఇట్లా తిని కాబట్టి వాళ్ళ రుణపడి ఉండాలని ఈ పాటలో ఒక మాట అన్న నేను అమ్మంటే జీవని అమ్మ ప్రేమే సంజీవని అమ్మంటే అనురాగ జీవని అమ్మ ప్రేమే సంజీవని అమ్మ అనే సంజీవని లేకపోతే ఈ భూమి మీద ఏదీ లేదు అనేది ఈ పాటలో ఉండే చివరి పరమార్థంగా రాసిన జోల పాట అమృతానికి కన్నతియనంట అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారేరులంత నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి ఉగ్గును బట్టి ఊపిరి ఊపిరిపోసే నూరేళ్ళ నిండు దీవెనా గట్టేవాడండి పాండు అమృతాని కన్న తీయనంత కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా వీచే చల్లని గాలులకి అమ్మా ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిల అమ్మా అమ్మంటే అనురాగ జీవని అమ్మ ప్రేమే సంజీవని అమ్మ పాడే పాట అమృతని కన్న తీయనంత నింగిని తాకే మేడలకి పునాదిరాయి అమ్మా అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయం అమ్మా చీకటి చెరిపే వెన్నెలకి జాబిల్లి అమ్మా లోకం చూపే కన్నులకి కంటి పాప అమ్మ సృష్టికి మూలం నమ్మతనం సృష్టించలేనిది అమ్మ గుణం అమ్మపాడే పాట అమృతాని కన్న తీయనంట మా పాడే లాలి పాట తేనెలూరి పారేరులంట మీరు సప్ప ఎందుకు శిక్షణ కొడతారే గట్టి ఎందుకు గుడతలేరు మీరు చెప్పు ఈ ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికే వాడలోనా ఇలాంటి పాటలే రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో ఇలాంటి ప్రజల నుంచి సేకరించుకున్నాయి వివక్ష వ్యవసాయ క్షేత్రం నుంచి అట్లా అసువుగా పుట్టిన పాట తప్ప బతుకమ్మ మీద నాకు తెలిసి అప్పటి వరకు పాట లేదు ఇక్కడ వి సిక్స్ అనేది ఒక ఛానల్ పెట్టినప్పుడు ఆ ఛానల్ నాకు ఒక పాట కావాలని అడిగితే మొట్టమొదటిసారి తెలంగాణ పాటకు వెస్ట్రన్ రెక్కలు గట్టే వదిలేసిన పాపం నాదే నాకు అప్పటిదాకా ఇప్పుడు గద్దరన్న ఉన్నాడు గద్దరన్న ఒకరోజు ఇంటర్వ్యూ ఇచ్చిండు ఒకరోజు ఇంటర్వ్యూలో గద్దరన్నను ఆ జర్నలిస్ట్ ఎంత తెలివైన చూడండి ఇక్కడ జర్నలిస్ట్ పిల్లలున్నారు జర్నలిజం పిల్లలు కూడా మీరు గుర్తుపెట్టుకోండి వాళ్ళు ఎంత బాగా అడుగుతారా గద్దర్ గారు మీరు ఈ గొంగడ ఎందుకు వేసుకున్నారు గోచి ఎందుకు పెట్టుకున్నారు చేతిలో కర్ర ఎందుకు పట్టుకున్నారు ఆ కర్రకి ఎర్రని జెండా దాంతోపాటు బ్లూ కలర్ జెండా ఎందుకు పెట్టుకున్నారు అని అడిగారు అడిగినప్పుడు గద్దరన్న ఎంత ఎంత గొప్పగా ఆన్సర్ ఇచ్చిండంటే గద్దరన్న ఆ ప్రశ్నకి ఇచ్చిన సమాధానం నాలోపల ఒక కసిన్ నిద్ర లేపింది ఆయన ఏం చెప్తాడు అంటే ఇప్పుడు చేతిలో ఫ్లూట్ ఉందనుకోండి ఎవరు కృష్ణుడు ఒక ఒక ఆయనకు సంబంధించింది ఒకటి క్రియేట్ చేసుకున్నాడు ఫ్లూట్ అనేది పట్టుకొని ఉన్నాడు అంటే కృష్ణుడు బాణం పట్టుకుంటే తుపాకీ పట్టుకుంటే ఎక్కడో అన్నా నువ్వు అన్న ఎక్కడో అడవిలో అన్న థ్యాంక్ యూ తుపాకీ పట్టుకుంటే అన్న మరి ఇప్పుడు ఉద్దరన్న గద్దరన్న ఎట్లా గుర్తుపడతారు గద్ద గద్దరన్నను గుర్తుపట్టాలంటే అప్పుడు గద్దరన్న ఊర్లకు పోయిండు తను పుట్టి పెరిగి వచ్చిన సమాజంలోకి వెళ్ళిపోయాడు పోయి నేతన్న ఇంటికి పోయి గోచి తెచ్చుకున్నాడు చూడండి గద్దరన్న ఎంత గొప్ప వ్యక్తి ఆయన ఆయన ఎట్లా నిర్మాణం చేసుకుని చూడండి మనలో దగ్గర పోయి గొల్లలో పోయి కంబలు తెచ్చుకున్నాడు గొంగడ వేసుకున్నాడు భుజం మీద ఒక పెద్ద మనిషి చేతి నుంచి ఊతకర్ర కూడా తీసుకున్నాడు ఇది గద్దర్ అని చెప్పిండు అది గద్దరన్న ఐడెంటిటీ అవి ఉన్నాయి అంటే ఈరోజు ఎవ్వరు కూడా మీరు బాగుంటుకోండి అన్న ఈరో యక్షగానం పాడుతున్న వాళ్ళ దగ్గర మువలు తెచ్చుకున్నాడు అట్ట చెప్పిండు ఆయన ఒక అందమైన తోలు చెప్పులు మాదివాళ్ళు ఇంటికి పోయి మంచి తోలు చెప్పులు తెచ్చుకున్నాడు అన్న ఆ ఇంటర్వ్యూ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఈనాడు పత్రికకి ఇచ్చిండన్న ఎంత బాగా చెప్పిండ దాంట్లో ఇది గద్దర్ ఇవి చూస్తే గద్దరే గుర్తుకు రావాలి ఇప్పుడు ఎవ్వరు వేసుకున్నా గద్దరన్నే అంటారు కానీ వాళ్ళని ఆ వ్యక్తి పేరుతో కొత్తగా ఎవరు విలువరు అది గద్దరన్న అవుతారవే అట్లా గద్దరన్న ఒక బాణి కూడా తయారు చేసుకున్నాడు మేమందరం కలిసి వందల పాటలు రాసినాం నాలాంటి చిన్న పిల్లలు పిచ్చుకలు అందరం కలిసి ఏదో ప్రయోగం చేసిన తెలంగాణలో తెలంగాణ ఉద్యమంలో గద్దరం నచ్చి ఒకటే పెట్టి నిలబడి కలిపి అనేది ఎక్కడికో పెను మొత్తం అందరం కనబడకుండా అట్లా పోయి సప్త సముద్రంలో పడ్డాం ఒక్కటేసారి చూడు ఏమన్నాడు బల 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 పొడుస్తున్న పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా బాల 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 బాలా బాల బాల ఇది ఎవరన్నా చేయగలుగుతారా మళ్ళా తిరిగి ఇది ఎవరన్నా చేసినా కూడా అది గద్దరన్న పా బాణి అంటారు కానీ మా బాణి అనడానికి ఛాన్స్ లేదు దట్ ఈస్ గద్దరన్న గట్టిగా చప్పటి కూడా నా గద్దరన్న ఆ గద్దరన్న అట్లా చెప్పిన మాటలు నాకు బాగా పనిచేసి నేను ఏం చేసిన అంటే ఏ పాట చేసినా తెలంగాణ బాణీలనే ఉంటుంది నాదంటూ ఒక బాణి ఉండాలి కదా ఇది సురేందర్ పాట అని తెలియాలి కదా గద్దరన్న ఇంటర్వ్యూ చదివిన తర్వాత ఇన్స్పైర్ ఏం చేసిన అంటే జానపదం నుంచి బాణిని వెస్ట్రన్కి షిఫ్ట్ చేసిన అది వి సిక్స్ ప్రమోషన్ చేసుకోవడానికి వాడుకున్నది ఆ పాటని ఆ పాటకి ఆ పాట మొత్తం తయారు చేసిన నేను తమ్ముడు సురేష్ బొబ్బిలి మ్యూజిక్ డైరెక్టర్ నన్ను గన్న తల్లి నా జన్మ భూమి నిన్ను మించి దైవం మాకున్నదేమీ తాత తండ్రుల నుండి మము కాచే తల్లి నీరు నము ఎట్లా తీర్చుకోనే నేల తల్లి తల్లి నీ పాలదారలే రేగడిలో పారే నీరై నీ గుండెల గదిలో గనులే తరతరాల తరగని సిరులయ్యి జనని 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 జై తెలంగాణ నీ వంటి తల్లి లేదే జగతిలోనా కంటి పాపల్లోన మా ఎంటి నీ ఒంటి మీద పొంగే నవధాన్య రాసి ఈ పాట రాసిన రాత్రికి రాత్రి కూర్చొని పాట రాసి కంపోజ్ చేసి పాడి కూర్చున్న తర్వాత ఈ పాటలో చాలా మంచి విషయాలు ప్రస్తావించిన శిలలోన సప్త స్వరాగం తెలుసా ఇది మీకు శిలలోన సప్తస్వరాగం అన్నాం ఎక్కడుంది ఎస్ ఎగ్జాక్ట్లీ చాలా మస్తు అడ్వాన్స్ అన్న మానవులు శిలలోన సప్త స్వరాగం అని చెప్పినాం అది అప్పుడు చాలా మందికి అర్థంగా అడిగితే కింద కామెంట్ రాయించి పెట్టించిన అక్కడ రామప్ప టెంపుల్లో లోపలికి ఎంటర్ అయితే రైట్ సైడ్ గర్భగుడిలో ఒక దాని పేరే సప్తస్వరాగం వారు పేరు ఆ స్టోన్ మీద మనం ఒక మల్లె తీగ పారి ఉంటుంది అది ఏడు భాగాలుగా ఉంటుంది దాంట్లో మనం కొడితే సప్త స్వరాలు వస్తాయి దాన్ని కొడుతున్న కొద్దీ శుద్ధి పెరుగుతూ ఉంటుంది పెరుగుతున్న కొద్ది మనం వన్ బై వన్ కొట్టుకుంటూ పోతా అంటే శుద్ధి పెరుగుతుంది దీని పేరేంటండి నేను అడిగిన సప్తస్వరాగం అని చెప్పిన అక్కడ ఉన్న పంతులు దాన్ని అది తీసుకొచ్చినాం సిగలో త్రివేణి సంగము అని రాసినాం అక్కడనే మూడు నదులు కలుస్తాయి ఓకేనా మన తెలంగాణకు ఉన్న విశిష్టతలు అన్నీ రాసినాం కరుణామయి మేరి కోమెల అక్కడ ఉన్న మేరీమాత గుడి ఎక్కడ మెదక్లో ఉన్నది ఇట్లా తెలంగాణలో ఉన్న అన్ని ప్రదేశాలను కలిపి అన్ని కొన్ని కొన్ని నాకు తోచిన అన్ని విశేషాలన్నింటినీ కలిపి విషయాలన్నింటినీ కలిపి రాసినాం ఈ పాట రాసిన తర్వాత ఏం జరిగింది అంటే పాట ఎవరు విన్నా బాగున్నదని చెప్తాను కానీ నాకు ఇన్సైడ్ ఎక్కడో ఏదో నచ్చతలేదు ఈవెన్ గద్దరన్న కూడా విన్నాడు వచ్చి విని నన్ను సురేష్ని గట్టిగా ఆలింగనం చేసుకొని చెప్పిండు మీరు ఒక నువ్వు ఒక అధ్యాయం మొదలుపెట్టినవరా అని అన్నాను నువ్వు ఒక అధ్యాయం మొదలుపెట్టినవరా సురేందర్ అంటోని పాట ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఈ పాటతోని మీరు కొత్త సంగీతం తీసుకొచ్చారు కొత్త బాణి తెచ్చిండ్రు కొత్త సాహిత్యం తెచ్చిండ్రు చాలా బాగుంది అని పేరు గద్దరన్న కానీ అయినా నా మనసు ఒప్పుకుంటలేదు ఆ పాట ఎట్లున్నది అంటే అద్భుతమైన వీరుడు నిలబడి ఉంటే కండలన్నీ బాగా పౌష్టికంగా సంపాదించుకొని నిలబడి ఒక సైనికుడు నిలబడిన తర్వాత ఆయన చేతిలో ఆయుధం లేకపోతే కత్తి డాలు లేకపోతే ఎట్లుంటుందో అట్లున్నది నా మైండ్ కానీ అందరికీ సైనికులు కనబడుతుంది ఒకరోజు రాత్రి అంతా కూర్చొని కూర్చొని బాగా ఆలోచించి చేసిన అంటే ఎందుకైనా మంచిది తెలంగాణలో ఎక్కడ కూడా మనం బతుకమ్మను ప్రస్తావించలేదు కాబట్టి బతుకమ్మ గురించి ఏదైనా రాస్తే ఏదైనా రాస్తే అది నిండుగా కనిపిస్తే చూద్దామని ఒక రాత్రి కూర్చొని రాత్రి అంతా కూర్చున్న అన్నం తింటే నీరుత్వం తినకుండా కూర్చొని రాసినాం ఫస్ట్ ఒక అదే మొదటి పాట నాకు తెలిసి బతుకమ్మ గురించి పాటలు అప్పటివరకు రాసిన పాటలు కౌలచేత రచింపబడ్డ రచన అది అదే మొట్టమొదటిది చిన్నపిట్టు ఇసక తిన్నెల గౌరమ్మ తొలిల వేలుపునీవమ్మ పువ్వు పురుడు పోసిన జన్మ బ్రతుకు ప్రదాత వి బతుకమ్మ అల్లి పూలు అందాల రవి కలట తంగడులే తనువు చీరలట అట్లా మొట్టమొదటి బతుకమ్మ పాట రెండు వేల పదమూడులో సిక్స్ ఛానల్కి ప్రిపేర్ చేసి ఇచ్చిన అక్కడి నుంచి ఒక ట్రెండ్ మొదలైంది ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ కూడా అదే ఇందాక పుష్పాక్క చెప్పిపోయింది కదా డీజేలు బ్రేక్ అవి చేస్తారని అంటే మేము మామూలుగా పాట పాడితే ఎవరు వెళ్ళలేదు భయ్యా ఎవరు వినలేదు నేను మీరు కూడా ఇప్పుడు విడిన పాటలు నేను చెప్తా బతుకమ్మ మీరు వినలేదు కానీ మన భారతదేశంలో ఉన్న దర్శక దిగ్గజం భారతదేశంలో ఉన్న అద్భుతమైన కథా రచయిత ఇద్దరు ఇద్దరు ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు నేను ఒక పాట రాసిన నాకు పాట రాస్తే బతుకమ్మ పండుగ వచ్చిన ప్రతిసారి నా మనసులో ఆ సంఘటన బాగా మెదులుతూ ఉంటుంది మా ఊరిలో మా నాన్నకు ఒక చిన్నమ్మ ఉంటుంది ఆమెకు నలుగురు ఆడబిడ్డలే ఉంటారు కొడుకు అంటే మా నాన్న ఎక్కువ ఇష్టం కొడుకులు లేరు కాబట్టి మా నానమ్మ ఇల్లు మా ఇల్లు పక్కపక్కకే ఉంటుంది మా ఊరికి బట్టల అని ఒక బట్టలు అమ్మడానికి వచ్చేది ఆయన బట్టలు అమ్మడానికి వచ్చినప్పుడు ఆ నానమ్మ ఏం చేసిందంటే కొత్తగా చిన్న బిడ్డకు పెళ్లి చేసి పంపించింది అల్లుడు కోడలు అల్లుడు బిడ్డ ఇద్దరు తిరిగి వస్తారు వాళ్ళిద్దరికి బట్టలు కొనాలి ఆ నానమ్మకు పెళ్లి చేసిన సందర్భంగా అయిన ఖర్చు వల్ల నా చేత డబ్బు లేకుండా అయిపోయింది ఆయన బట్టలైన వాడవీదికి రాగానే ఆయన అడిగింది ఆ అమ్మ ఏమడిగిందంటే నారాయణ ఈ సంవత్సరం నా బిడ్డకు ఒక జత చీర ఉన్ను మా అల్లునికి ఒక లుంగి ఒక తువ్వాలు ఇచ్చిపోయే అని అడుగుతుంది నానమ్మ నేను ఇంట్లో స్నానం చేస్తాను నా నానమ్మ అడిగేది మా నాన్న నిలబడ్డాడు ఏదో పంచాయతీ మాట్లాడతారు ఆయన బట్టలే నాటి అంటాడు కదా కనకవా కనుక నువ్వు పోయిన సంవత్సరం ఇయ్యలేదే ఆ పైసలన్నీ పోయిన సంవత్సరం డబ్బులన్నీ ఇవి ఈ సంవత్సరం నీకు బట్టలు ఇచ్చిపోతా ఈ బట్టలకు డబ్బులు నాకు మళ్ళీ ఎప్పుడన్నీ ఆరు నెలల్లో కానీ ఇప్పుడైతే పాత అప్పు కట్ట కానీ అడుగుతుంది ఆ నానమ్మ నేను బయటకే చూస్తే సౌండ్ లేదు మీది సైకిల్ వెళ్ళిపోయింది సైకిల్ వెళ్ళిపోయింది సౌండ్ లేదు ఇల్లు దాటిపోయింది అయినా ఆ నానమ్మ ఇలా కొంగు ఇట్లా పట్టుకుని కన్నీళ్ళు దూడుచుకుంటాను ఆ సీన్ నా జీవితకాలం మర్చిపోను నేను అది దసరా పండుగ వస్తే ఆ నానమ్మ ఏడ్చిన ఏడ్పు నేను నా జీవితకాలం మర్చిపోను ఆ సంఘటన నేను ఒకరోజు ఒక పాటలో రాసిన ఆ పాట నేను రాసినప్పుడు ఒక పెద్ద మనిషి విన్నా కాల్ చేసిండు అది మీకు చెప్తా నేను ఆ తర్వాత మా నాన్న ఆ బట్టల నారాయణ రిటర్న్ పోతామంటే పిలిచి అడుగుతాడు ఎంత ఇయాలే మా చిన్నమ్మ అంటే ఆయన ఒక అమౌంట్ చెప్తాడు మా నాన్న నేను మా పస్టమర్చర్లు బట్టలు ఇచ్చి పండించిపోతాడు ఆయన ఈ సంఘటన నా మనసును బాగా తొలిచేసింది అన్న పాటలు మీరు కూడా శ్రద్ధ పెట్టి మనసు పెట్టి వినాలి ఎందుకు టెక్నో మ్యూజిక్ వాడాల్సి వస్తుంది అంటే మీరు అక్కడ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని తిరిగి పట్టుకనవడం కోసం ఆ మ్యూజిక్ వాడాల్సి వస్తుంది దాంట్లో నేను ఏం అంటే పాత హప్పును పెట్టి కొత్త పాత హప్పును పెట్టి పాత అప్పును గట్టి మళ్ళీ అప్పు పెట్టి కన్న తల్లి కొన్న పట్టు చీర కట్టుకొని బిడ్డ బతుకమ్మ నాటితే తల్లి కన్నులు చెమ్మగిల్లు వేలా ఆడరావే చెల్లెల బతుకమ్మ ఏడు పాడరావే బతుకమ్మ పాటల్ని ఈనాడు విన్నరై ఈ పాట మీరు వినండి ఒకసారి ఇది గూగుల్కి పోయి గుండె ద్రవించిపోతుంది దాంట్లో అన్ని వాస్తవ సంఘటనలు నేను కళ్ళతో చూసిన సంఘటనలు రాసిన అది ఇండియన్ మ్యూజిక్లో ఉంటుంది ఎవ్వరు వినలేదు నేను చెప్తాను అది ఎవ్వరు వినలేదు ఇంత ఇంత పర్టి ఇంత పర్టికులర్గా ఇప్పుడు మీకు ఇదే మీకు అంట రామ్ ఊ అంట ఇవి ఎక్కినంత వేగంగా మన బ్రెయిన్కి అవి ఎక్కాయి టైం పడుతుంది ప్రమోట్ చేయరు మీ అమ్మా నాన్న నిన్ను నన్ను ప్రమోట్ మా అమ్మ నాన్న ఎవ్వరు చేయరు మనం తెచ్చుకోవాలి దాన్ని పట్టుకోవాలి అందుకే చేద్దాం ఇప్పటి నుంచి మీరు చేయండి మీరు చెప్తే వింటారు మీరు చెప్తే మారుతారు ఈ పాట విని ఈ పాట విని ఈ పర్టికులర్ లైన్ గురించి ఎస్ఎస్ రాజమౌళి గారు నాన్న నాకు కాల్ చేసిండు ఆయన కాల్ చేసి వచ్చిండ